బాయ్ ఫ్రెండ్ పర్మిషన్ లేకుండా ఏది కొనదు. అట్లీస్ట్ మన ఒపీనియన్ ఏంటో అడుగుతుంది. సో నాకు లేని ప్రాబ్లం నీకేంటిలే?
లేదు.
పని చూసుకో.
'Cause we got love. 'Cause we got love.
ఈ గిడ్డి ఇప్పుడు వచ్చినట్టుంది.
You wanna get to me close, why don't you do it right now?
Hello.
Hello baby, ఇప్పుడు వచ్చావా?
నైట్ షిఫ్ట్ కదా, వర్క్ వల్ల లేట్ అయింది.
సరేలే, అలసిపోయి ఉంటావు, పడుకో, రేపు మాట్లాడదాం.
అది కాదు,
ఏంటి?
ఈరోజు నేను క్యాబ్లో రాలేదు, నా ఫ్రెండ్ డ్రాప్ చేశాడు.
సరేలే, ఇప్పుడు నేనేమైనా అడిగానా?
అది కాదు, నాకే చెప్పాలనిపించింది.
సరేలే.
సరే విను, రేపు సండే కదా, ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
చెప్పు.
మూవీకి వెళ్దామా? హలో హలో, పడుకున్నట్టున్నాడు. హలో.
బేబీ లేచావా?
లేదు, ఇంకా పడుకోనే ఉన్నా.
సర్లే, త్వరగా లేచి ఫ్రెష్ అప్ అవ్వు, టికెట్స్ బుక్ చేశా, మూవీకి వెళ్దాం.
ఏంటి మూవీయా?
అవును, మూవీకే.
అదేంటి, నిన్న నేను చెప్పినప్పుడు నువ్వు పడుకున్నావు అనుకున్నానే.
ఓ అదా, నా మొబైల్లో కాల్ రికార్డింగ్ ఆప్షన్ ఉందిలే, అప్పుడప్పుడు అలా వాడుతుంటాం.
ఓహో,
అదే అని కాదు, నీకు తెలుసు కదా నాకు మతిమరుపు ఉందని. ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మనం ఇలా వాడుతున్నాం అనమాట. ఓకేనా? సరే, మళ్ళా మూవీకి వస్తున్నావా మరి?
నువ్వు రావేమో అనుకొని అమ్మకి మార్కెట్ పోదామని చెప్పేశానురా. మళ్ళా నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలే.
సరే బేబీ, నెక్స్ట్ వీకే ప్లాన్ చేద్దాం.
Okay, bye.
Bye.
Do you have a dog? Even I do have a dog.
Baby, నీ ఆర్డర్ నాకు తెలుసు. మీకేం కావాలి?
One vanilla ice cream.
Only vanilla ice cream?
Yeah.
Sure, I will be back.
Okay.
You are so lucky.
What?
మీ ఇద్దరి మధ్యన చాలా మంచి అండర్స్టాండింగ్ ఉంది.
The world seems so hollow.
Ooh, without you by my side.
ఇక్కడికి వచ్చాక నా బాయ్ ఫ్రెండ్కి వీడియో కాల్ చేసి ఎవరితో ఉన్నాను, ఎక్కడున్నాను అని మొత్తం డీటెయిల్స్ ఇచ్చాను. అయినా సరే స్టిల్ మా ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ మిస్ అవుతుంది.